అమృత్ టూ పాయింట్ ఓ పథకం ద్వారా కేంద్రం ప్రతి మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు అందిస్తోందని MP dk aruna అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని బీసీ కాలనీలో రెండు పాయింట్ రెండు సున్నా కోట్లతో నిర్మించిన పార్కును మహబూబ్ నగర్ dk aruna ఎమ్మెల్యే వర్ణికారెడ్డితో కలిసి ప్రారంభించారు. జిల్లా కేంద్రంలో ఉన్న మంచినీటి కష్టాలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర అమృత్ టూ పాయింట్ ఓ పథకంలో భాగంగా నూతనంగా మంచినీటి పైప్ లైన్లు, ట్యాంకుల కోసం ఎర్రగుట్ట ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. నారాయణపేట మున్సిపాలిటీలో ఉన్న మంచినీటి సమస్య తీర్చడానికి ఇరవై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్లు మంజూరు చేయడం జరిగిందని dk aruna తెలిపారు. అలాగే సైనిక్ స్కూల్ ఏర్పాటుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
పథకాల కింద మనకు నీళ్ళు, ఏ పథకాల కింద కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వచ్చినా వాటిని సమయంలోగా వినియోగించుకొని ఆ యూసీ సర్టిఫికేట్ కూడా ఎంబడే అందిస్తే మనకి ఇంకా అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు తేవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి దీని కింద రెండు వేల నాలుగు వందల ఇండ్ల కనెక్షన్ ఇస్తా ఉన్నారు మిగిలిపోయినటువంటి ఇంతవరకు ఇంతవరకు కనెక్షన్ లేనటువంటి వారికి. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా యాభై ఐదు కిలోమీటర్ల డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్కి దీని కింద పెట్టినారు. అదే ఫీడర్ మెయిన్స్ కూడా పాయింట్ సెవెన్ ఫైవ్ కిలోమీటర్స్ పెట్టినారు. సో ఇరవై ఐదు లక్షల నీళ్లు, ఇరవై ఐదు లక్షల లీటర్ల నీళ్ల కోసం రెండు ట్యాంకులు, అదేవిధంగా ఇంకో ట్యాంకులు ఉపయోగించుకుని ఒక టెన్ ఒక టెన్ టెన్ ల్యాక్స్, ఒకటి ఫిఫ్టీన్ ల్యాక్స్, ఇంకోటి ఫైవ్ ల్యాక్స్ అని చెప్పినారు. సో ఆ ట్యాంక్స్ నిర్మాణం కూడా క్వాలిటీ అనేది తప్పకుండా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పథకాలన్నింటిలో సద్వినియోగపడాలంటే, సద్వినియోగపరచుకోవాలంటే వాటిని ఇన్ టైంలో ఇన్ టైంలో వాటిని అన్నింటిని ఉపయోగించుకోవడానికి వాటిని ఎంత త్వరితగతంగా మనం కనుక కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ మనకు నిధులు అంత తొందరగా మనం అడిషనల్ తెచ్చుకోగలుగుతాం. ఏ పథకాల కింద మనకు నీళ్ళు, ఏ పథకాల కింద కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వచ్చినా వాటిని సమయంలోగా వినియోగించుకొని ఆ యూసీ సర్టిఫికేట్ కూడా ఎంబడే అందిస్తే మనకి ఇంకా అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు తేవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.